వనకచెర్ల వివాదంపై బీఆర్ఎస్ ఎంఎల్సి కవిత స్పందించారు ఈ ప్రాజెక్ట్ వల్ల ఏపీ ప్రజలకు లాభం లేదన్నారు వనకచెర్ల అనేది కేవలం కుట్రపూరితమైన ప్రాజెక్ట్ అన్న కవిత నీటి ప్రాజెక్ట్ల విషయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సాధించింది ఏమీ లేదని కూడా విమర్శించారు. మీ అందరికి తెలుసు ఎప్పుడూ కూడా సమాచారం లేకుండా మాట్లాడను నిర్దిష్టమైనటువంటి ఆధారాలు లేకుండా మాట్లాడను వీళ్ళు మీటింగ్ కిపోయిన్రో జలశక్తి మీటింగ్ కి మొట్టమొదటి అంశమే ఎజెండాలో వనకచెర్ల జరిగింది అక్కడ మొట్టమొదటి అంశం బనకచెర్ల ఉంటే కూడా కనీసం పౌరుషం లేకుండా సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి గారు మన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు మీటింగ్ మొత్తం కూడా కూర్చొని అప్పనంగా గోదావరి జలాలన్నీ గిఫ్ట్ లెక్క చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టి రిటర్న్ రావడం జరిగింది ఎంత అంటే ఇది ఈ బనకచెర్ల ప్రాజెక్టు కనుక జరిగితే గోదావరి జలాలలో తెలంగాణ యొక్క హక్కులు శాశ్వతంగా హరించిపోతాయి ఈ విషయం తెలుసు ముఖ్యమంత్రి గారికి తెలుసు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలుసు అయినా అటెండ్ అయినరు అయినా పోయినరు పోయి ఉల్టా సన్మానాలు చేయించుకొని దండలు వేయించుకొని నీళ్లు అప్పనంగా అప్పజెప్పి వెనక్కి రావడం జరిగింది నిజంగా ఎంత బాధ అనిపించిందంటే ఆడ చంద్రబాబు నాయుడు గారు సన్మానం చేస్తుంటే ముఖ్యమంత్రి గారి ముఖం ఆనందంతో వెలిగిపోతున్నది కానీ నాకైతే బలిక బక్రాన్ చూసినట్టు అనిపించింది కానీ ఇక్కడ బలయ్యేది ఎవరు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజల యొక్క హక్కులు గోదావరి నదీ జలాల్లో శాశ్వతంగా హక్కులు కోల్పోతాం ఇది వాస్తవం ఇది జరిగింది అక్కడ ఎందుకంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో తెలుగులో ఒక ప్రెస్ మీట్ ప్రెస్ నోట్ ఇచ్చింది ఇంగ్లీష్లో ఒక ప్రెస్ నోట్ ఇచ్చింది మరి వాళ్ళు పర్టికులర్గా చెప్పడం జరిగింది ఎజెండాలో బనకచర్ల ఇష్యూ చర్చించినాం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చినాం అన్నటువంటి అంశం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో చెప్పడం జరిగింది బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి దారుణంగా మన ముఖ్యమంత్రి గారు బుకాయిస్తున్నాడు ఆయన బొంకుతున్నాడు అరే లేదు వాళ్ళు అడిగితే కదా మేము కట్టేది ఎంత దారుణం ఇది ఇంత సిగ్గులేనం ఉంటుందా ఇంత ఘోరం ఉంటదా ఇంత అన్యాయం ఉంటుందా జరిగింది వాస్తవంగా అక్కడ అంతమంది సీనియర్ ఆంధ్ర ఇంజనీర్లు ఉన్నారు ఇక్కడ సీనియర్ తెలంగాణ ఇంజనీర్లు ఉన్నారు జరుగుతున్నటువంటి నష్టం ఏంది మీరు ప్రదర్శిస్తున్నటువంటి వైఖరి ఏంది ఇంత నాన్ సీరియస్గా ఉండేటటువంటి ముఖ్యమంత్రికి నిజంగా మన రాష్ట్రాన్ని పరిపాలన చేసే హక్కే లేదు ముఖ్యమంత్రి గారు తక్షణమే రాజీనామా చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను నేను